ఇగో ఈ రోజైతే ఉగాది, మేమైతే చేన్లకు పోతున్నాము. ఈరోజు మేము ఆడుకుంటాము. ఇప్పుడు మా అమ్మ అయితే అన్నము చక్కెర పెట్టింది. అంటే అన్నం తీయటన్నం తినాలన్నట. ఇప్పుడు తిన్నాక మేము చేన్లకైతే వెళ్తాము. రెండే బుక్కలు, ఎక్కువ కాదు. ఇట్లా మేము అన్నం తిన్న తర్వాత ఇప్పుడు మేము చేన్లకు పోతున్నాము. గొడ్డలి, ఒక కట్టె, ఇక నీళ్ళు, పసుపు, కుంకుమ తీసుకొని మేము చేన్లకైతే వెళ్తున్నాము. అక్కడ పూజ చేయాలి కదా చేన్ల. ఇప్పుడు మేమైతే చేన్లకైతే వచ్చినాము. ఇది ఒక యాప చెట్టు మా చేని ఒడ్డున ఉంటుంది. ఇప్పుడు మేమైతే బండలు అయితే చూస్తున్నాము. బండలు ఎందుకంటే మేము దేవుళ్ళని ఇక్కడ చేస్తాము. ఐదు బండలు అయితే కావాలి. అరే, బండలు దొరికినాయి, దా రెండు. ఇగో ఇట్లా ఐదు చిన్న రాళ్ళని తీసుకొని అవిటికి నీళ్ళతో కడిగి ఇట్లా ప్రతి సంవత్సరము ఉగాది వచ్చినప్పుడు చేస్తారు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఇంకా కాకపోతే నాకు దీని గురించి మొత్తం చరిత్ర తెలియదు. తెలుసుకుంటే. ఇప్పుడు నేనైతే పూజ కట్టిన. ఇప్పుడు మొక్కుతా. మొక్కిన తర్వాత మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్ముడు మొక్కుతాడు. తర్వాత చేన్ల పాలెలు ఉన్నాయి, అవి కొడతాము. పాలెలు అంటే చిన్న చిన్న పొదలు ఉంటాయి, అవిటిని అయితే కొడతాము. అంటే ఉగాది రోజు ముహూర్తం చేస్తాము, భూమి పూజ కూడా అంటారు. హాయ్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇదే ఆడుకునుడు. మేమైతే ఉగాది రోజు అయితే ఇట్లా ఆడుకుంటాము. మాకైతే ఎడ్లు లేవు. ఎడ్లున్న వాళ్ళైతే గుంటుకుంటుంది, గుంటుకు రింపుకొని ఇట్లా ఎడ్లతో నచ్చి ఆడుకుంటారు. ఇక మాకు ఎడ్లు లేవు కాబట్టి మేము ఇట్లనే ఆడుకున్నాము. ఎడ్లు అరక ఉన్న వాళ్ళైతే ఉగాది అంటే రేపు ఉగాది అంటే ఇలా గుంటుకు గిన్నె రింపుకొని ఇక ఉగాది రోజు అరక కట్టుకొని చేనులకు వచ్చి ఇట్లా ఒక ఐదు రౌండ్లు అయితే ఇట్లా చేనులు అయితే గుంటుకు కొడతారు. దాన్ని ఆడుకునుడు అంటారు. ఇక మేమైతే మాకు ఎడ్లు లేవు కాబట్టి ఇట్లా వచ్చినాము, ఇట్లా ఆడుకున్నాం మేము. దీన్ని ఆడుకునుడు అంటారు. ఉగాది రోజు అయితే చేస్తాము, అంటే భూమి పూజ. అంటే ఆడుకునుడు అంటే ఉగాది రోజు ఇక కొత్త సంవత్సరం కదా, కొత్త సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాం కాబట్టి ఇక కొత్త సంవత్సరం రోజు మనం చేనుల పని మొదలు పెడుతున్నాం అన్నట్టు, పెడుతున్నాం అన్నట్లుగా ఇదే ఆడుకునుడు.
మేము మా చేనులో ఆడుకొని ఇంటికి వెళ్తున్న సమయంలో మా చేను పక్కకు ఒక వ్యక్తి అయితే వాళ్ళు అన్నము అంబలి తీసుకొని వచ్చారు. మాకు కూడా అన్నం తినమంటే మేము అన్నం తిన్నాము, అంబలి తాగినాము. చాలా సూపర్గా అనిపించింది. మా చేను పక్క.